న్యూస్ ఛానల్ పై బీఆర్ఎస్ నేతల దాడి, బీఆర్ఎస్ నేతలు దాడి చేయడానికి గల కారణాలు ఏంటి? నిజంగానే దాడి చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది? చేసే వంశీ కృష్ణ అనే కేటీఆర్ పై కావచ్చు, కేసీఆర్ పై కావచ్చు, బీఆర్ఎస్ పై కావచ్చు దుష్ప్రచారాలు చేస్తూ బీఆర్ఎస్ పార్టీని దెబ్బతీసేలా మాట్లాడుతుండు. సో కేటీఆర్ మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడుతుండు, బీఆర్ఎస్ మనోభావాలు దెబ్బతినేలా తను చేస్తున్న వీడియోస్ కావచ్చు, తమ్నేల్స్ కావచ్చు, చాలా కూడా ఇబ్బందికరంగా ఉంటున్నాయి. సో అని చెప్పేసి వీళ్ళు దాడికి యత్నించిన విషయం కూడా మనం చూస్తే అర్థమవుతుంది. సో నిజంగానే కనుక మరి చూసుకుంటే ఇలాంటి వాటికి మరి దాడి చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? సో చాలా మంది చెప్తున్నారంటే మీ దాడి చేయాల్సిన అవసరం వచ్చింది, అది యూట్యూబ్ సంబంధించిన విషయం కదా, సో మీ రిపోర్ట్ కొడితే అయిపోతుందిగా, రిపోర్ట్ కొడితే అతని ఛానల్ ఎగిరిపోతుంది అని చెప్పేసి కూడా చాలా మంది కూడా మాట్లాడడం జరుగుతుంది. సో ఫైనల్ గా నేను చెప్పే విషయం ఏంటంటే నువ్వు రిపోర్ట్లు కొడతావా ఏం కొడతావా అనేది తర్వాత అది సెకండరీ, అది ఎప్పుడో యూట్యూబ్ బోర్డు ఛానల్ డిలీట్ చేస్తే చేసాడు, లేకపోతే అది వేరే విషయం. బట్ ఏంటంటే వాడు వచ్చేసి మన వ్యక్తిగత జీవితంలోకి వచ్చేసి సో తొంగి చూసుకుంటా, సో నిన్ను క్రిటిసైజ్ చేస్తూ, సో నిన్ను చిన్నతరంగా చూస్తూ, సో కేటీఆర్ అది కేటీఆర్ ఇది, ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్ అలా చేసిండు ఇలా చేసిండు అని చెప్పేసి ఎక్కడ కూడా లేనిపోని ఆరోపణలు. సో అధికారికంగా ఇప్పుడు అది చూసుకుంటే కనుక ట్యాపింగ్ విషయం వచ్చేసి కోర్టు పరిధిలో ఉంది, అది ఏమైనా తప్పు చేస్తే కోర్టు శిక్షిస్తుంది, సో అధికారులు చెప్తారు. మరి దాడి చేయడం కరెక్టేనా అనే అంశాలు మనం మాట్లాడుకుంటే ఎవరైనా మనోభావాలు దెబ్బతింటే ఎవరు కూడా ఏం చేయలేని పరిస్థితి. సో 100% దాడి చేయడం తప్పే, దాడిని ఎవడు కూడా సమర్థించడు. బట్ దాడి చేయడం గల కారణాలు ఏంటి, అసలు దాడి చేయడానికి ప్రేరేపించిన అంశాలు ఏంటి, అవి కూడా చూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో వాళ్ళు నిర్మోహమాటంగా చెప్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు, మేమే దాడి చేసిన బైక్, నువ్వెవడు ఆంధ్ర నుంచి వచ్చేసి మాపై పెత్తందాలు చేసుకుని మా కేటీఆర్ టార్గెట్ చేస్తున్నావు, మా కేసీఆర్ టార్గెట్ చేస్తున్నావు, సో మా వాళ్ళని టార్గెట్ చేస్తున్నావు, ఎక్కడ నుంచి వచ్చేది అని చెప్పేసి కూడా వాళ్ళు చాలా కూడా మాట్లాడడం జరుగుతుంది. సో మరి ఇది మాట్లాడింది కరెక్టా కాదా అనేది సెకండరీ. ఏ మీడియా ఛానల్ అయినా, ఏ శాటిలైట్ ఛానల్ అయినా, ఏ యూట్యూబ్ ఛానల్ అయినా కొన్ని లిమిట్స్ అంటుంటాయి అన్నట్టు. సో వాళ్ళకు హద్దులు పరిమితులు అన్ని ఉంటాయి కదా, అవి క్రాస్ చేయకుండా నువ్వు యూజ్ చేయి చెప్తే ఎవరు కూడా ఏమన్నాడు. బట్ ఏంటంటే ఇక్కడ విషయం ఏం జరుగుతుందంటే వాళ్ళు హద్దులు మీరి వాళ్ళకి అనవసరమైన అవసరమైన విషయాలు కాకుండా అనవసరమైన విషయాలు జోక్యం చేసుకొని దాన్ని టెలికాస్ట్ చేస్తూ పిచ్చి పిచ్చి తమ్మునల్స్ పెడుతూ బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, బీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, వాళ్ళ మనోభావాలు దెబ్బతినేలా వీళ్ళు తమ్మునల్స్ పెట్టడం వల్ల వాళ్ళు అలా చేశారని చెప్పేసి నిర్మోహమాటంగా వాళ్ళే కూడా చెప్పడం జరిగింది.